నమస్కారం, ఏపీ నెంబర్ వన్ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తలు. జననేత పాదయాత్రకు మూడేళ్లు, ప్రజల్లో నాడు ప్రజల కోసం నేడు, జన హృదయ నేత, జనం మెచ్చిన జననాయకుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర మూడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఏడు పదకొండు రెండు వేల ఇరవైన రాజాం పట్టణం పరిధిలో ఉన్న డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి అక్కడి నుండి పెనుబాక మీదుగా బొద్దం వరకు పాదయాత్ర కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో రాజాం నియోజకవర్గ స్థానిక శాసనసభ సభ్యులు గమ్మాల జోగులు మరియు రాజాం టౌన్ కన్వీనర్ శ్రీ పాలవలస శ్రీనివాసరావు, వంగర మండల కన్వీనర్ కరణం సుదర్శన్ రావు, పిఎసిఎస్ అధ్యక్షులు బండి నరసింహులు తదితరులు మరియు పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొనడం జరిగింది.
రైతుల పక్షాన నిలిచెరా, రక్షణ తానయ్యరా, పెరుగుతున్న ధరలకై జనదీక్ష చేసెరా, జనం మదిలో నిలిసెరా, జనదీక్ష చేసెరా, జనం మదిలో నిలిసెరా, జనదీక్ష జనం మదిలో జనదీక్ష జనం మదిలో భలే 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 వైఎస్ఆర్ కాంగ్రెస్ సూర్యుడు ఉదయించెరా, అదిగదిగో చూడరా, సూర్యుడు ఉదయించెరా, అదిగదిగో చూడరా, అణగారిన బతుకుల్లో ఆశాజ్యోతి వెలిగెరా, అడుగో జగనన్నరా, ఆశాజ్యోతి వెలిగెరా, అడుగో జగనన్నరా. ప్రాణహిత చేవెళ్లకు జాతీయ హోదాకై పాదయాత్ర చేసిరా, జాతీయ హోదాకై పాదయాత్ర.
మారుతాయి. నా రాష్ట్రంలో మన పిల్లలకు నేనిచ్చే ఆస్తి ఏదైనా.
జనం కోసమే పుట్టినవాడు.
నీ చల్లని పాలనతో.